Hello YouTube family, welcome to our channel. వేడి వేడి upma lo అయితే ఈ దోసకాయ పచ్చడి అయితే చాలా టేస్టీగా అనిపిస్తుంది. తినే కొద్దీ తినాలనిపిస్తుంది. నాకైతే చాలా ఇష్టం ఇట్లా దోసకాయ పచ్చడి వేసుకొని తినడం. ఒక కడాయి పెట్టుకొని స్టవ్ పైన అందులో ఒక గ్లాసుడు స్పెషల్ రవ్వ తీసుకొని అయితే మంచిగా వేయించుకోవాలి. బంగారు కలర్లోకి వచ్చేంత వరకు అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. అది పచ్చివాసన పోయేంత వరకు అయితే ఈ విధంగా అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత పక్కన పెట్టుకొని వేరే ఒక కడాయి తీసుకొని అందులో ఒక స్పూన్ అయితే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత జీలకర్ర, ఆవాలు, ఇంకా సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఇంకా ఆనియన్స్ అయితే వేసుకొని ఇవి కూడా గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకొని అయితే మంచిగా ఫ్రై ఉడికించుకోవాలి. ఆనియన్స్ అయితే ఎక్కువ పెడితే మాడిపోతున్నాయి కాబట్టి మనం ఏ గ్లాస్తో అయితే రవ్వ తీసుకున్నామో ఆ గ్లాస్తో అయితే ఒక గ్లాస్ రవ్వకి 2 గ్లాస్ వాటర్ అయితే పోసుకున్నాను నేను. ఇవి బాయిల్ అయ్యేలోపు అయితే నేను చట్నీ కోసానికి అయితే మంచిగా వేరే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇంకా టమాటాలు, దోసకాయ, కొన్ని మిరపకాయలు తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసి అయితే ఉడికించుకుంటున్నాను. కొద్దిసేపటి తర్వాత మూత పెట్టి ఒక 5 మినిట్స్ అట్లా ఉడికించుకోవాలి. తర్వాత అందులో మీకు కావాల్సంటే కొన్ని వాటర్ వేసుకో, లేదంటే ఆవిరి కూడా మంచిగా ఉడికిపోతూ ఉంది. ఎక్కువ నాకైతే కొత్తిమీర వేసుకోవడం ఇష్టం, చాలా టేస్టీగా అనిపిస్తుంది. అవి ఉడికిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకొని అన్నీ మంచిగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత మంచిగా టేస్టీగా చట్నీ అయితే రెడీ అయిపోయింది. నా ఉప్మా కూడా అంతలో రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఒక ప్లేట్లో వేడి వేడిగా మంచిగా ఉప్మా పెట్టుకొని ఈ దోసకాయ పచ్చడి వేసుకొని తింటే అసలు టేస్ట్ మామూలుగా లేదు, చాలా రుచిగా అనిపించింది. ఎప్పటిలాగా కాకుండా ఇలా కొత్తగా ట్రై చేసే.